నాకు పూనుకున్నాము. ఆ బ్రిడ్జి వెనక రహదారి గద్వాల నుండి ఆత్మకూరు రహదారి, కొత్త రహదారి వేయాలన్నట్టు మా ఉద్దేశము. ఎన్నో దినాలకెళ్ళి కూడా ఈ దారి గుండానే, కొత్తపల్లి గుండానే రవాణా సౌకర్యం ఉండేటప్పుడు అక్కడ నాకా కూడా ఉంది పాతకాలంది, అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉండేది. అయితే ఈ బీసుపల్లి బ్రిడ్జి అయినాక ఈ డ్యామ్ పడడం మూలంగా ఇది నిరాధారణకు గురైంది. యాక్చువల్ అయితే గద్వాల నుండి ఆత్మకూరుకి ఓన్లీ కేవలం 9.5 కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంది. ఈ బ్రిడ్జి లేని దానికి 30 కిలోమీటర్లు డ్యామ్ మీద తిరిగిపోతున్నారు ఇప్పుడు. ఓకే, సో ఈ బ్రిడ్జి పడి ఈ రహదారి అని డెవలప్ అయితే ఈ యొక్క ఆత్మకూరు వచ్చేసి ఓన్లీ 9 కిలోమీటర్లు అవుతుంది. 30 కిలోమీటర్లు ప్రయాణించాల్సిన అవసరం లేకుండా అవుతుంది. హైదరాబాద్కు దాదాపుగా 35 కిలోమీటర్లు, ఒక 45 నిమిషాల రస్తా తక్కువ అవుతుంది. ఓకే, సో ఆల్రెడీ ఈ జియో ఇష్యూ అయింది, పైసలు కూడా శాంక్షన్ అయినాయి. అయితే కొందరు స్వార్థపరులు దీన్ని పైనకి తీసుకుపోవాలా, డ్యామ్ కిందనే వేయాలా, ఆ నందిమల్ల కాడ వేయాలన్నట్టు ధర్నా చేసి మాకు వచ్చిన జీవోని మళ్ళీ రద్దు చేయాలన్నట్టు కొంత ఒత్తిడి చేస్తున్నారు అధికారుల మీద. అయితే మేము అది తెలుసుకొని అన్ని గ్రామాల ప్రజలు సమేకమై ఇవాళ మేము ఈ ధర్నాకు పూనుకున్నాము. అయితే గద్వాల నుండి ఆత్మకూరు వరకు మంచి రహదారి కావాలని, అయితే ఆ ఆత్మకూరు ఏరియాలో కూడా మంచి మార్కెట్ లేదు. అక్కడ ఉన్న పంటలు పండినటువన్నీ మహబూబ్నగర్కు అయినాక దేవరకద్రకు తీసుకొని పోతున్నారు. కనుక అవన్నీ కూడా మన గద్వాల మార్కెట్ యార్డ్కే వస్తాయి. ఆ యొక్క ఆదాయం అంతా కూడా మనకే వచ్చేటట్లు ఉంటుంది. అయితే ఇక్కడ ఈ గద్వాల నుండి ఆత్మకూరుకి జూరాల మీద వేస్తే, బ్రిడ్జ్ చేస్తే దాదాపుగా దూరము తగ్గుతుంది, వ్యయం కూడా 30% ఎరక్షన్ కాస్ట్ తగ్గుతుంది. సో దూరం వచ్చేసి 32 కిలోమీటర్ తగ్గుతుంది. అట్లా ఎగ్జిస్టింగ్ రోడ్డు మీదనే ఈ రోడ్డుని ఎక్స్టెన్షన్ చేస్తారు అంతే. కనుక పెద్దగా ల్యాండ్ అక్విజిషన్ చేసే అవసరం కూడా లేదు. కనుక ప్రజాధనం వేస్ట్ కాదు. అయితే ఇవన్నీ మెరిట్స్, ఇవన్నీ లాభాలు పురస్కరించుకొని ఈ యొక్క రహదారి గద్వాల నుండి ఆత్మకూరుకి కొత్తపల్లి జూరాల మీదుగానే వేయాలని మా ఉద్దేశం.